అనకాపల్లి జిల్లా దేవీపురంలో విశ్వావసు నామ సంవత్సరము భాద్రపద మాస చతుర్దశి అనగా బుధవారం ఉదయం నుండి కార్యసిద్ధి గణపతి మందిరంలో గురుమాత శ్రీమతి అన్నపూర్ణమ్మ ఆశీర్వాదంతో మృతికా గణపతిని కొలువు తీర్చడం జరిగింది. ముందుగా మూల విరాట్ కార్యసిద్ధి గణపతి దేవునికు సుగంధ జలాలు, క్షీర పంచామృత అభిషేకాలు గావించిన పిదప నూతన ఆభరణాలు, వస్త్రాభరణాలు గావించి అష్టోత్తర షోడ సోపదార పూజలు జరిపారు. వినాయక వ్రతకథ ప్రభాకర్ వినిపించగా భక్తులందరూ భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. అమృత కన్యా గురుకుల విద్యార్థులు తయారు చేసుకున్న వివిధ ఆకృతుల గణపతి విగ్రహాలను కూడా ప్రతిష్ఠించారు. ఉచిత అన్నదానం అనంతరము అనేక మంది గణపతి దేవుళ్లకు తర్పణాలను సమర్పించారు.
గణేశ శరణం శరణం గణేశ, గణేశ శరణం శరణం గణేశ, గణేశ శరణం శరణం గణేశ.
సర్వాత్మికాయ నమః, సృష్టికర్తాయ నమః, భవాని నమః.
బావా, పూర్వం భస్మాసురుని బారి నుండి నా పతిని రక్షించి నాకు సంగితివి, ఇప్పుడు కూడా ఉపాయాంతరము చేత రక్షింపమని విలపింప హరి ఆ పార్వతీదేవి నోరడించి కైలాసమున ఉండుమని తెలిపి ఎంత నా హరియు బ్రహ్మాది దేవతలను పిలిపించి గజాసుర సంహారమునకు గంగిరెద్దుల మేళమే యుక్తమని నిశ్చయించి పరమేశ్వర వాహనము నందిని గంగిరెద్దుగా అలంకరించి బ్రహ్మాది దేవతలందరినీ విచిత్ర వాద్యములు ధరింపజేసి సుకుమార కమారోధీహి తపహ్యేష శమంతకః. సర్వే జనా సుఖినో భవంతు.
ఓం ఓం శ్రీం హ్రీం క్లీం.